రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం వేముల్ నర్వా, కాకునూర్ గ్రామాల్లో Jagruthi అధ్యక్షురాలు Mlc Kavitha పర్యటించారు. వేముల్ నర్వా గ్రామంలో Jagruthi కార్యాలయ ప్రారంభోత్సవం చేశారు. అనంతరం కాకునూర్ గ్రామంలో పోస్ట్ కార్డు ఉద్యమంలో గ్రామస్తులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలు, వాటి బకాయిలు వెంటనే చెల్లించాలని కవిత డిమాండ్ చేశారు. గృహలక్ష్మి హామీ కింద రెండు వేల ఐదు వందల చొప్పున ఇప్పటి వరకు అయిన పూర్తి బకాయిలను వెంటనే వారి వారి అకౌంట్లో వేయాలన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ విషయంలో ముందు హైకోర్టు, సుప్రీంకోర్టులో కేవిట్ వేయాలన్నారు. ఆ తర్వాతనే ఆర్డినెన్స్ తీసుకురావాలని తెలిపారు.
రమణ కేసిగారి బిడ్డవమ్మ రమణ వస్తివారావు శ్రీ రమణ రమణ కేసిగారి బిడ్డవమ్మ రమణ వస్తివారావు శ్రీ.
షాద్నగర్ అంటేనే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అన్నట్టు ఉండేది. అందరు కూడా తెల్ల బట్టలు వేసుకొని తిరిగి తెల్లారు లేస్తే రియల్ ఎస్టేట్ పనులు చేసుకొని బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బాధపడుతున్నటువంటి సందర్భం ఉన్నది. రియల్ ఎస్టేట్ అంతా కూడా కుప్పకూలిపోయినటువంటి సందర్భం ఉన్నది. ఒక ఎకరం అమ్ముకుంటే మరి ఆడబిడ్డ పెళ్ళైతుందన్న విశ్వాసం కూడా పోయినటువంటి సందర్భం ఉందని చెప్తా ఉన్నారు. అట్లానే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు స్వయంగా సంతకం పెట్టించినటువంటి గ్యారంటీ ఫెయిల్ అయింది కాబట్టి ఈ కాకునూరు గ్రామంలో వచ్చి మా ఆడబిడ్డలందరి సమక్షంలో సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డులు వందల సంఖ్యలో పంపించడం జరిగింది. షాద్నగర్ అంటేనే.